కురుక్షేత్ర యుద్ధం విభేదాల ప్రారంభం. హస్తినాపుర రాజ్యానికి అధిపతి కావాల్సింది యుధిష్ఠిరుడు. కాని దుర్యోధనుడు రాజ్యం తనకే కావాలని ఆశపడ్డాడు. అసూయాద్వేషాలు పెరిగి అతను యుధిష్ఠిరుణ్ణి పాస ఆటకు ఆహ్వానించాడు. ఈ ఆటలో పాండవులు రాజ్యాన్ని కోల్పోయారు, ధనం కోల్పోయారు. పదమూడు సంవత్సరాల వనవాసంకు పంపబడ్డారు. వనవాసం పూర్తయ్యాక పాండవులు కేవలం ఐదు గ్రామాలు మాత్రమే అడిగారు. దుర్యోధనుడు తిరస్కరించి అన్నాడు, సూది పొడుచున్నంత నేల కూడా ఇవ్వను. అప్పుడు యుద్ధం తప్పదు అని నిర్ణయమైంది. శ్రీకృష్ణుడి ఉపదేశం. యుద్ధానికి ముందు కృష్ణుడు రెండు పక్షాలకు ఓ ఎంపిక ఇచ్చాడు. తన సైన్యం లేదా ఆయనే అస్త్రాలు లేకుండా. అర్జునుడు కృష్ణుడినే ఎంచుకున్నాడు. దుర్యోధనుడు సైన్యాన్ని తీసుకున్నాడు. యుద్ధభూమిలో తన బంధువులు, గురువులు కనిపించగానే అర్జునుడు మనసు మార్చుకున్నాడు. అప్పుడు కృష్ణుడు భగవద్గీతలోని దివ్య జ్ఞానాన్ని ఇచ్చి చెప్పాడు, ధర్మయుద్ధం నీ కర్తవ్యం. అర్జునుడు ధైర్యం పట్టుకున్నాడు. యుద్ధం ప్రారంభం. యుద్ధం మొత్తం పద్దెనిమిది రోజులు భయంకరంగా సాగింది. ముఖ్య సంఘటనలు. భీష్ముడు మొదటి పది రోజులు కౌరవ సేనాధిపతి. శిఖండిని ముందు ఉంచి అర్జునుడు ఆయనను సేనపరిచాడు. ద్రోణుడు తర్వాత సేనాధిపతి. తన కుమారుడు అశ్వత్థామ మరణించాడని విని ఆయుధాలు వదిలేశాడు. కర్ణుడు పదహారవ రోజు అర్జునునితో యుద్ధంలో వీరమరణం పొందాడు. అతని రథచక్రం నేలలో ఇరుక్కుపోవడంతో అవకాశాన్ని కోల్పోయాడు. శల్యుడు చివరి రోజున సేనాధిపతి. యుద్ధంలో అనేక వీరులు మరణించారు. అభిమన్యుడు చక్రవ్యూహంలో, ఘటోత్కచుడు రాత్రి యుద్ధంలో. చివరి యుద్ధం జరిగింది పద్దెనిమిదవ రోజు. చివరి ద్వంద్వ యుద్ధం. భీముడు, దుర్యోధనుడు. మెదటి యుద్ధ కళలో దుర్యోధనుడే శ్రేష్ఠుడు. కాని భీముడు తన ప్రమాణం గుర్తుచేసుకుని దుర్యోధనుడి తొడను కొట్టి యుద్ధానికి ముగింపు పెట్టాడు. యుద్ధాంతం. కురుక్షేత్రం నిశ్శబ్దంగా మారింది. పాండవులు గెలిచినా ఓటమి రుచి కనిపించింది. ఎన్నో ప్రాణాలు పోయాయి. యుధిష్ఠిరుడు రాజ్యాభిషేకం పొందాడు. కాని యుద్ధమిచ్చిన పాఠం ఎప్పటికీ నిలిచింది. అహంకారం నాశనం చేస్తుంది, ధర్మం రక్షిస్తుంది, సత్యం చివరకు గెలుస్తుంది.
కురుక్షేత్ర యుద్ధం తర్వాత కథ కొనసాగింపు. యుద్ధం ముగిసిన తర్వాత కురుక్షేత్రమంతా మట్టి, ధూళి, పొగ, రక్తంతో నిండిపోయింది. పాండవులకు విజయం లభించినా అది ఆనందం కంటే బాధ ఎక్కువగా కనిపించింది. యుధిష్ఠిరుని బాధ.
యుధిష్ఠిరుడు యుద్ధంలో చనిపోయిన పితృవీరులు, గురువులు, బంధువులు, సోదరులు, కౌరవులు మరణాన్ని చూసి చాలా విచారించాడు. అతనన్నాడు, అంత ప్రాణనష్టం మీద నాకు ఈ రాజ్యం ఎందుకు? కాని కృష్ణుడు ధైర్యం చెప్పి రాజ్యపాలనను చేపట్టమని చెప్పాడు. యుధిష్ఠిరుని పట్టాభిషేకం. హస్తినాపురానికి పాండవులు తిరిగివచ్చారు. అక్కడ యుధిష్ఠిరునికి ఘనంగా పట్టాభిషేకం జరిగింది. కృష్ణుడు, ద్రౌపది, కుంతి, పాండవులు అందరూ హాజరయ్యారు. యుధిష్ఠిరుని పేరు ధర్మరాజుడు, న్యాయం పాలించే రాజు. గాంధారి శాపం. గాంధారి తన వంద మంది కుమారులను కోల్పోయి శోకంతో కృష్ణునిపై కోపం వ్యక్తం చేసింది. ఆమె కృష్ణునికి శపించింది, నీ వంశం కూడా యాదవులు పరస్పరం యుద్ధంలో నశిస్తారు. ఈ శాపం తర్వాత నిజమైంది. పాండవుల పాలన. పాండవులు ధర్మపాలనతో రాజ్యం నడిపారు. హస్తినాపురం అభివృద్ధి చెందింది. అర్జునుడు దేశ పరిరక్షణ, భీముడు ప్రజన సంక్షేమం, సహదేవుడు జ్యోతిష్యం, ప్రవచనం, నకులుడు ఆయుర్వేదం, యుధిష్ఠిరుడు ధర్మరాజ్యం. అందరూ కలిసి రాజ్యాన్ని పునర్నిర్మించారు. కృష్ణుని ప్రస్థానం. ద్వారకాలో యాదవులు అంతర్గత కలహాలతో నాశనమయ్యారు. అది గాంధారి శాకం ఫలితం. కృష్ణుడు అరణ్యంలో ధ్యానం చేస్తూ ఒక వేటగాడు పొరపాటున బాణం జరిపి కృష్ణుడు ఈ లోకాన్ని విడిచివెళ్లాడు. అతని పార్థివ దేహం లోకంలో కనిపించకుండా దివ్యలోకానికి చేరిపోయాడు. పాండవుల మహాప్రస్థానం. కృష్ణుడి అనంతరం పాండవులు భావించారు, మన ధర్మయాత్ర పూర్తయింది. అందరూ రాజ్యం పరీక్షిత్కు అప్పగించి హిమాలయాలకు మహాప్రస్థానం, చివరి యాత్ర ప్రారంభించారు. ఒక్క యుధిష్ఠిరుడికే దేహంతో స్వర్గారోహణం లభించింది. మిగతా పాండవులు, ద్రౌపది మధ్యలోనే పతనమయ్యారు. కాని వారు స్వర్గానికి చేరుకున్నారు. ముగింపు సందేశం. కురుక్షేత్ర యుద్ధం తర్వాత ఇచ్చే సందేశం: అధర్మం ఎంత శక్తివంతమైనా చివరకు ధర్మమే గెలుస్తుంది. అహంకారం నశింపచేస్తుంది. సత్యం, ధైర్యం, న్యాయం శాశ్వతం.